ఏ మూల నుంచి తిప్పిరా? గుడ్ మార్నింగ్ బలి, నీది కదా ఇది.
లేదు.
నమస్తే. నాకు వదిలిపా. Good morning. Good morning.
Good morning.
Good morning. Thank you.
నా నమస్తే
నమస్తే ఎవరు? ఇదేనా మన
ఐవర్ మన
బాబు అని ఇక్కడ బిల్డర్ మంచి బాగా పరిచయాలు ఉన్నాయి.
నమస్తే. Good morning. Good morning అన్న. గుడ్ మార్నింగ్ సార్ అన్న. గుడ్ మార్నింగ్. ఎలా గారు? రోడ్ అంతా లాస్ట్ వరకు వేసినారా? టౌన్ లిమిట్స్, టౌన్ లిమిట్స్ అంతా బాగున్నాయినా? బాగున్నావా? ఇదంతా ఐవార్ల జోనా? మార్నింగ్. ఏం హీరో పొద్దున్నే అవన్నీ ఏందిరా? ఏ బొకేలు ఇవి ఇట్లా. ఏం పేరు నీ పేరు? ఇదిగో నీకే తీసుకోరా.
తీసుకో.
ఇంకోటి ఇది ఫ్లవర్ బొకే.
అయినా మీకు పెట్టేస్తాను.
ఏం పేరు నీ పేరు?
ఈ రెండు ఫోన్లు చాలా సమస్య. ఇది ఫోన్ పూర్తి నడి రోడ్డు ఉందని
ఆ పోల్ కరెక్ట్గానే ఉంది.
లేదంటే ఇది 33 ఫీట్ రోడ్డు.
అయితే అవతల ముందుకు వచ్చింటారు.
ఎవరు రాళ్ళు ఈ ఇక్కడ ఉండే ఫోన్ ఇక్కడ చేంజ్ చేశారప్ప. ఇది అది రెండు ఫోన్ అక్కడ
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళని? వెనక్కి వేస్తే ఆ ఇంటి మీదకి పోతుంది,
ఇంతే కాదు అది
ఆ ఇంటి మీదకి పోతుంది తీగలు.
అని వాళ్ళు కూడా వచ్చి రోడ్లే పెట్టినారు. మనం ఏం చేస్తాం?
ఎట్లా ఏ వారు బాగున్నావునా? స్కూళ్ళు లేవా పిల్లలకు? ఇండ్లు సొంతమా బాడిగా? ఇంటి పట్టా ఇచ్చామా? కట్టుకుంటున్నావా? పైగునాది అయింది కదా, బిల్లు పడిందా? మిగతాది కూడా లేపుకోపా ధర. ఏమన్నాయా సమస్య? గుడ్ మార్నింగ్ హీరో, బాగున్నారక్క? మా డ్రెస్ వేసినావు, బాగానే ఉందారా స్కూలు? నేను బాగానే ఉందా? ఏ క్లాస్ నాన్న? ఎట్లా ఉండాలరా? యాక్టివ్గా ఉండాలా. 10th అంటే ఇంకా మబ్బుగా ఉండవు. బాగా యాక్టివ్గా ఉండాలా. రాత్రి అంతా టీవీలు చూస్తా కూర్చో అంటారు, వీళ్ళు ఇంకా మబ్బు ఇడిచిండదు. బాగున్నా? ఏకా బాగున్నారా? కొత్త డ్రెస్ కుట్టించుకోలే?
కుట్టించుకున్నాను సార్.
ఈ పాపను గవర్నమెంట్లోకి వేసి వాడిని ప్రైవేట్లోకి ఎందుకు వేసినావు?
వాడు చాలా డల్ అయిపోతున్నాడు.
డల్ అయితే ప్రైవేట్ దాంట్లో తోముతారనే.
రే మన స్కూల్ బాగుందా వాళ్ళ స్కూల్ బాగుందా? ఇట్రా పాప, ఇట్రా నాన్న, నువ్వు రా. ఈ పాప మా బ్యాచ్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంది. ఏ క్లాస్ నాన్న?
7 8.
ఏం పేరు నీ పేరు?
Sindhu.
Sindhu. నీ పేరేం పేరు?
Jashu.
ఏ స్కూల్ ఇది?
Gayatri. Gayatri.
గాయత్రిలోనా? మన స్కూల్ బాగుంది కదా, చదువు బాగా చెప్తున్నారు కదా? చెప్తున్నారు లేదా?
చెప్తున్నా.
మరి వీడిని ఎందుకు దాంట్లోకి వేసినావు ప్రైవేట్లోకి? నీతో పాటు చేర్పించుకోలే?
నానే, మా నానే.
ఎందుకు? ఏంకా
ఓ 2 ఏళ్ళు ఆడైతే కొంచెం తెలుసుకుంటారు.
ఏం గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే కలెక్టర్లు అయ్యేది, ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళు కాదు. అవరా హీరో?
బాగా చదువుతారమ్మా ఇక్కడ. గవర్నమెంట్ స్కూల్లో బాగుండవు ఇక్కడ.
ఎప్పుడు మధ్యాహ్నం ఇంటికి వస్తే అట్లే సెల్లు తీసుకుంటారు, మళ్ళీ తొందరగా వదిలేసేటప్పుడు ఆడ సెల్లు తీసుకుంటారు సాయంత్రం వరకు. అందుకే ఆడైతే 6 గంటల వరకు స్టడీ అవర్ పెట్టుకుంటారని అందుకు సార్.
ఈ వయసులో వాడు ఆడుకోక ఎప్పుడు ఆడుకుంటాడు తల్లి? ఫోన్లు పక్కన పడేయండి, గ్రౌండ్కి ఇచ్చి ఆడుకోండి.
అన్నీ గ్రౌండ్ పోయి ఆడుకోండి.
మన దాంట్లో ఏమైనా సెలవులు ఇస్తారా? ఇరు కదా. ఎంతవరకు చదువుపిస్తారు?
10th.
కాదు సార్, టైమింగ్ 4:30, 4 గంటల వరకు.
ఎన్ని క్లాస్? మధ్యాహ్నం ఎంతవరకు చదివిస్తారు?
4కే వదులుతారు సార్.
4 వదులుతారు.
4 వరకు.
ఫుడ్ అంతా పెడుతున్నారు కదా, బాగానే ఉందా? రాగి జావా ఇస్తున్నారా?
ఇస్తా.
చిక్కీస్, ఎగ్స్, షూ ఇచ్చినారా?
ఇచ్చినా సార్, అవి డ్యామేజ్ అయిపోయినాయి సార్.
అవి సైజ్ సరిపోలేదా? సైజ్ సరిపోలేదా?
లేదు,
డ్యామేజ్గా ఉంటే వెనక్కి ఇచ్చేయచ్చు కదా,
అది వెళ్ళిపోయింది సార్.
వెనక్కి ఇచ్చేసే మార్చిస్తారు, సరేనా? కొత్త డ్రెస్ కుట్టిలేదా మరి?
కుట్టించినాను సార్, అది ఇప్పేసింది సార్.
లేదా
అందుకు
ఏరా కొత్త డ్రెస్ బాగాలేదా?
ఇంకా కుడతా ఉంది ఒకటే. ఒక డ్రెస్ కుట్టించింటే అది వాడే యూజ్ చేసేసింది సార్.
ఒకటే ఉంది. సరే ఏ మా స్కూల్లో జర్రా బాగా ఆడుకోవచ్చు, దీంట్లో అయితే ట్యూషన్లు ఎక్కువ. రాత్రి వరకు ఇడిచిపెట్టారు నిన్ను, సరేనా? ఆడుకొని పిల్లలప్పుడు కాకుండా ఇంకెప్పుడు ఆడుకుంటారా?
ఆడుకోవాలమ్మా, ఆడుకోవాలి.
ఆడ ఆడుకుంటారు సార్.
ఆడుంది గాయత్రికి గ్రౌండ్ ఉందా?
స్కూల్ కాదు, గ్రౌండ్ లేదు.
ఏముంది గాయత్రి గ్రౌండ్ ఉందా? ఎవరా ఉందారా గ్రౌండ్? మళ్ళీ డైరెక్ట్ ఇంటికి వచ్చి ఇంకా ఫోన్లో ఆడుకోవడం అంతే కదా.
Yes sir.
ఫోన్లు పక్కన పడేసి బయట బాగా ఆడుకో, సరేనా? ఏ గేమ్ ఆడతావు? క్రికెట్ ఆడతావా, ఫుట్బాల్ ఆడతావా?
క్రికెట్ అయితే ఆడతారు సార్.
ఆడతాడా? బౌలరా బ్యాట్స్మెనా?
బ్యాట్ కొడతారు, బౌలర్ వేస్తారు
నీ కొడుకు అంటే పెద్ద సంబరం నీకు. ఈ మీద దాని మీద అయితే చెప్పవు కానీ సింధు మీద కొడుకు ఈడిట్లా ఆడతాడు, ఈడిట్లా ఆడతాడు, ఈడే నీకు అన్నం పెట్టాడు, ఈ పాపే అన్నం పెట్టేది నీకు, చూసుకో.
సార్.
బాగా బాగా చేసుకోరా, బాగా ఆడుకొని పోసినాక.